That is the most viral pic. This beautiful pic మీరు డెడికేట్ చేస్తూ ఏదైనా ఒక డైలాగ్ కానీ ఒక పాట కానీ శోభితకి చెప్పాలి అని మా కోరిక. What you want dedicate? ఒక లిరికల్ లైనా లేకపోతే ఒక డైలాగా? లేదా ఫోన్ చేయొచ్చు మీరు. ప్లీజ్ ప్లీజ్ ఫోన్ చేయరా, వైరల్ అవుతుంది ప్లీజ్, కంటెంట్ వైరల్ అవుతుంది ప్లీజ్. వైరల్ అయిన ఫోటో లాగానే.
బుజ్జి తల్లి పాటే డెడికేట్ చేస్తా, ఎందుకంటే తన్ని ఇంట్లో బుజ్జి తల్లే పిలుస్తా.
Wow, you didn't know this.
yeah. Chandu కూడా చెప్పా మన సినిమాకు ముందే.
అవునవును, నేను యాక్చువల్లీ ఆశ్చర్యపోయానమాట. వీళ్ళ మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళాను, అప్పుడు తను చెప్పింది మాట, యాక్చువల్గా నా పేరు బుజ్జితల్లి, సరే సినిమా వరకు కోరుకున్నాను, పాట కూడా పాడేశారు అని.
పాట వచ్చాక చాలా ఫీల్ అయింది.
పాట కూడా వచ్చేస్తుందానా?
అంటే she feels అది తన సిగ్నేచర్ పేరు బుజ్జి తల్లి, నేను ఎలా సినిమాలో వాడేసుకున్నానని చాలా ఫీల్ అయింది.
అవును. సరే, ఇక్కడ ఒక్కసారి శోభిత గారిని చూస్తూ మీరు చెప్పేసేయండి.
ఏం చెప్పమంటారు?
అదే బుజ్జి తల్లి
బుజ్జి తల్లి వచ్చేస్తున్నా కదే కథ, నవ్వే నవ్వుతుంది.
నవ్వుతుంది చూసారా, ఇంతకుముందు ఫోటోలో నవ్వలేదు, ఇప్పుడు మీరు చెప్పగానే నవ్వింది.